Welcome to Honey Mummy kitchen. పూర్ణాలు షార్ట్స్లో పెట్టానండి నేను, చూసి ఒక పాప కామెంట్ చేశారు, పూర్ణాలు ఫుల్ వీడియో పెట్టండి ఆంటీ అని అడిగారు. అందుకనే ఈరోజు పూర్ణాలు చేద్దామని వీడియో తీస్తున్నానండి. చూడండి, పప్పు నానబెట్టుకుంటున్నాను. ఇది గుళ్ళు పప్పు. ఇది ఒక డబ్బా వేసుకున్నానండి. చూడండి, ఈ డబ్బా ఏదైనా సరే మీకు అవసరాన్ని బట్టి కొలత చూసుకోండి. ఒక దా ఇది ఒక డబ్బా, ఒక డబ్బా పప్పు. ఇవి రేషన్ బియ్యం అండి. అట్టుకి నేను రేషన్ బియ్యమే వాడతాను. పూర్ణాలు వేయటానికి కానీ దోశలు వేయటానికి కానీ రేషన్ బియ్యం వాడతాను. ఇవి చూడండి, ఈ రెండు డబ్బాలు పప్పు ఒక డబ్బా, రెండు డబ్బాలు రైస్. ఇప్పుడు ఒక డబ్బా, ఒక గ్లాసు పప్పు, రెండు గ్లాసులు బియ్యం తీసుకోవాలండి. ఇట్లా నానబెట్టుకోవాలి. దోశల పిండే ఇది. ఇప్పుడు ఇది కడిగేసేసి నానబెట్టుకుందాం. నానబెట్టే ముందే కడుగుతానండి నేను. ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి అప్పుడు నీళ్లు పోసి నానబెడతాను. ఇది ఒక ఆరు గంటలు నానబెట్టుకున్న తర్వాత గ్రైండర్ వేసుకుందాం. చూడండి, ఇట్లా నీళ్లు పోసుకొని బాగా కడిగేసుకోవాలి ముందే. పప్పు నానబెట్టే ముందే మన దోశలకైనా ఇడ్లీకైనా ఏ పప్పు అయినా సరే ఇట్లా కడుక్కొని ముందు తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఈ నీళ్లు నేను మొక్కలకు పోస్తానండి. కాకపోతే ఇప్పుడు తుఫాను కదా, వర్షం పడుతుంది, ఇంక అందుకని సింక్లో వంపేస్తున్నాను. మరి ఇది మూడు సార్లు కడిగేసానండి. ఇంక నీళ్లు పోసుకొని ఇట్లాగా నానబెట్టేసుకోవడం. చూడండి, బియ్యం పప్పు కలిపి నానబెట్టుకున్నాం కదా. ఇది పచ్చిశనగపప్పు. ఇది కరెక్ట్గా పావు కేజీ ప్యాకెట్ అండి. ఇది నేను వీడియో కోసమని కొంచెమే చేస్తున్నాను ఇవాళ. ఇది పావు కేజీ ప్యాకెట్. చూడండి, దీంట్లో వేసుకొని ఇది కడిగేసేసి పొయ్యి మీద పెడితే, సిమ్లో పెడితే చక్కగా మెత్తగా ఉడుకుతూ ఉంటుంది. చూడండి, దీనిలోకి బెల్లం కూడా పావు కేజీ, ఇది పావు కేజీ, ఇది పావు కేజీ. ఇది ఉడికాక బెల్లం తురిమేసుకొని దీనిలో పెట్టేసుకోవాలండి. చూడండి, ఇది పొయ్యి మీద పెట్టాక మళ్ళీ చూపిస్తాను.
చూసారండి, ఇది పచ్చిశనగపప్పు ఉడికిపోయింది. ఇది బాగా ఉడికిపోయాక ఇది ఇట్లా నొక్కితే మొత్తం ఉడికిపోవాలి. ఇంత బాగా ఉడికాక గరిటతో కొంచెం ఎనుపుకొని ఇట్లా మెదుపుకొని చూడండి, వాటర్ కూడా అసలు ఏం లేదు, వాటర్ కూడా ఉండకూడదు. కొంచెం గరిటతో ఇట్లా మెదుపుకొని మెత్తగా అయిన తర్వాత దీనిలో బెల్లం తురుము వేసేసుకోవటమే. కచ్చపచ్చగా ఇట్లా మెదుపుకోవాలండి. మెదుపుకున్న తర్వాత ఇదిగోండి బెల్లం పావు కేజీ చూపించా కదా, పావు కేజీ పప్పుకి పావు కేజీ బెల్లం తురిమింది దీనిలో వేసేసుకొని మళ్ళీ ఇది స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది ఈ రెండు ఇట్లా కలుపుకొని మళ్ళీ ఇది స్టవ్ మీద పెట్టేసుకుంటే బెల్లం కరిగి పాకం అయ్యి ఈ రెండు బాగా కలిసిపోతాయి. మళ్ళీ అప్పుడు చూపిస్తాను. వెళ్ళి స్టవ్ మీద పెట్టుకుందాం రండి. చూసారండి, పొయ్యి మీద పెట్టాక బెల్లం కరిగి ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఇది గట్టి పడిన దాకా మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. దీని దగ్గర ఏమి ఉండవసరం లేదండి. సిమ్లో పెట్టేసి చక్కగా ఉడుకుతూ ఉంటుంది. మధ్య మధ్యలో వచ్చి ఇట్లా తిప్పుకుంటూ అడుగంటకుండా తిప్పుకుంటూ ఉంటే చక్కగా మగ్గిపోద్ది. ఇది బాగా టైట్ అయిపోయిన దాకా ఇట్లాగే ఉడికించుకుందాం. టైట్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూసారండి, పప్పు నానిపోయింది. కడిగి దీనిలోకి గాలించాను. రాళ్ళు ఏమన్నా ఉంటాయి ఏమోనని, రేషన్ బియ్యం కదా, రాళ్ళు ఉంటాయని దీన్ని గాలించి దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండర్లో వేస్తున్నాను. ఇది అట్టుపిండి మనం వేసుకునేది కొంచెం టైట్గా రుబ్బుకోవాలి అంతే. ఇది టైట్గా రుబ్బుకోవాలండి, కొంచెం టైట్గా. ఇది నలిగిన తర్వాత చూపిస్తాను. ఇది నలిగేలోపు ఇది చూసారండి, చూడండి ఇది ఇంత టైట్గా వచ్చేసింది. చక్కగా ఉండక రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు దీన్ని ఇట్లా కలిపేసుకొని ఉండలు చేసుకోవాలి. ఇట్లా అన్నీ ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. పిండి నలుగుతుంది కదా, తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్ళాక మళ్ళీ చూపిస్తాను. చూసారండి, పిండి టైట్గా ఇట్లాగా సరిపడా రుబ్బుకోవాలి. దోశల పిండే ఇది. ఇప్పుడు దీనిలో ఇప్పుడే తీసా గ్రైండర్లో నుంచి. దీనిలో సరిపడా సాల్ట్, ఇప్పుడే రుబ్బుకున్నాం కాబట్టి దీనిలో కొంచెం వంట సోడా వేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయి పూర్ణాలు. కొంచెం వేస్తున్నాను చూడండి సోడా, వంటకు వాడే సోడా. బాగా కలిపేసుకోవాలి. ఈ రెండు రెండు బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంక వేసుకోవటమేనండి. పొయ్యి మీద ఆయిల్ పెట్టేసాను నేను. చూడండి పిండి ఇట్లా ఉండాలి. మన దోశల పిండి కాబట్టి అంత లూజ్గా లేకుండా కొంచెం టైట్గా పూర్ణాలు వేసుకోవటం అయిపోయాక వాటర్ కలుపుకొని అప్పుడు దోశలు వేసుకోవచ్చు. ఈ పిండి వేస్ట్ ఏమవ్వదు. ఆయిల్ కా వేడైపోయిందండి, ఇంకేసేసుకుందాం. ఆ ఉండ తీసుకొని దానిలో పిండిలోకి డిప్ చేసి తీసి ఆయిల్లో వేసుకోవడమే అని వేస్తుంది చూడండి. నాకంటే కూడా మా హనిగాడు బాగా వేసిద్దండి పూర్ణాలు, అందుకే హనీతో వేపిస్తున్నాను. మిగిలిందంతా నేనే రెడీ చేశాను, మా హనిగాడు వేస్తుంది ఇప్పుడు. ఇంకా జాగ్రత్తగా వేయాలండి, ఎందుకంటే లోపల పిండి బయటికి రాకుండా ఉండాలి. లోపల పిండి శనగపప్పు పిండి బయటకు వచ్చిందంటే ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోద్ది. అందుకని చూసుకొని ఆ పిండి రానివ్వకుండా బయటికి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంతేనండి, ఇంక ఇట్లాగే వేసుకుంటాం మేము మరి. ఇంక ఇంతేనండి, ఇట్లా వేసుకోవటమే పూర్ణం బూరెలు. పూర్ణాలు వేయటం అయిపోయిందండి. ఇప్పుడు అది స్వీట్ కదా, స్వీట్ తిన్న తర్వాత కొంచెం హాట్ తినాలనిపించిద్ది కదా, అందుకే ఇప్పుడు ఇదే పిండిలో కొంచెం జీలకర్ర వేసి కలిపేసుకొని పునుగుల్లాగా వేసేసుకోవచ్చు. కొంచెం హాట్గా ఉంటుంది మనకి కలిపి. కొంచెం అదే చేత్తో నాలుగు పునుగులు వేసేసుకుంటే పూర్ణాలు తిన్న తర్వాత ఈ నాలుగు పునుగులు తినేసి టీ తాగితే బాగుంటుందండి.
ఎందుకంటే మనం వంట సోడా కూడా కలిపాం కదా, అందుకని పునుగులు కూడా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి ఇవి కూడా. కామెంట్ చేసిన వాళ్ళకి చాలా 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 thanks అండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఫస్ట్ కుదరకపోయినా సెకండ్ టైం అయినా బాగుంటాయి. చక్కగా చేయండి, పిల్లలకి మీ పిల్లలకి చేసి పెట్టండి. చూడండి ఎంత బాగున్నాయో పునుగులు కూడా. చూసారండి ఎంత నీట్గా వచ్చాయో, బాగున్నాయి. అయిపోయిందండి, ఇంకింతే పూర్ణాలు చేసుకోవటం. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా బాగున్నాయి, పునుగులు కూడా క్రిస్పీగా ఉంటాయి. ఇది ఇంతేనండి. ఇంకా మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, బాయ్ అండి.